Who proposed the theory of discovery learning and spiral curriculum? Who proposed the theory of discovery learning and spiral curriculum? Discovery learning ను కనుగొన్నది ఎవరు? డిస్కవరీ లెర్నింగ్ను ప్రతిపాదించింది ఎవరు? లేదా డిస్కవరీ లెర్నింగ్ మరియు స్పైరల్ కరికులాన్ని ప్రతిపాదించింది ఎవరు? So Jerome Bruner proposed the theory of discovery learning and spiral curriculum. Jerome Bruner discovery learning అంటే అన్వేషణాత్మక అభ్యసనాన్ని ప్రతిపాదించారు. అదే రకంగా తీసుకున్నట్టయితే స్పైరల్ కరికులాన్ని కూడా ప్రతిపాదించింది జెరోమ్ బ్రూనర్. సో వీరు జనరల్గా ఏమని చెప్పారు అంటే పిల్లలు అన్వేషణాత్మకంగా అభ్యసించాలి, అన్వేషణాత్మకంగా అభ్యసించాలి. ఈ డిస్కవరీ లెర్నింగ్కే మరొక పేరు ఏమంటారు? Theory of instruction. Theory of అంటే మామూలు బోధనా సిద్ధాంతం అని కూడా పేరు. డిస్కవరీ లెర్నింగ్కు ఉన్న మరొక పేరు బోధనా సిద్ధాంతం, థియరీ ఆఫ్ ఇన్స్ట్రక్షన్. సో మామూలుగా అంటే పిల్లలు అన్వేషణాత్మకంగా అభ్యసించాలనేది వారి యొక్క సూచన. అదే రకంగా తీసుకున్నప్పుడు మామూలుగా వీరు సూచించిన అంటే స్పైరల్ కరికులం అంటే పిల్లలు ఎట్లా అంటే సరళం నుండి సంక్లిష్టం వైపుకు, అంటే మళ్ళీ రీవిజిట్ చేయాలి. పిల్లలు ఒక టాపిక్ నేర్చుకుంటారు, ఫర్ ఎగ్జాంపుల్ అడిషన్స్ నేర్చుకుంటారు ఒక క్లాస్లో, దాన్ని అదే దానిలో మళ్ళీ ఒకసారి రీవిజిట్ చేయాలి. అంటే సరళం నుంచి సంక్లిష్టం వైపుకు వెళ్తున్నప్పుడు దాన్ని ఏం చేస్తారంటే స్పైరల్గా మళ్ళీ మళ్ళీ పిల్లలు ఏంటంటే ఈ అనుభవాలను పొందుతూ ఉండాలి, స్పైరల్గా పొందుతూ ఉండాలి. ఈ విధంగా స్పైరల్ కరికులాన్ని డెవలప్ చేసింది ఎవరు అంటే జెరోమ్ బ్రూనర్. అదేవిధంగా వీరు ముఖ్యంగా ఏం చేశారంటే స్టేజెస్ అంటే మామూలుగా ఒక క్రమాన్ని, బోధనా క్రమాన్ని తెలియజేశారు. ఆ బోధనా క్రమంలో కూడా చాలా ఇంపార్టెంట్. ఒకటేమో ఎనాక్టివ్ మోడ్ అంటారు, క్రియాత్మక పద్ధతి స్టేజ్ అని కూడా మనకు తెలుగులో ఇవ్వబడ్డది. అదేవిధంగా రెండవది చిత్ర ప్రతిమా పద్ధతి, iconic method or iconic mode. మూడవది ప్రతీకాత్మక పద్ధతి లేదా సింబాలిక్ మోడ్ అంటారు. అంటే మొదట ఏదైనా కూడా ఒక యాక్టివిటీగా పిల్లలకు రైమ్స్ చెప్తాం యాక్టివిటీ కానీ, తర్వాత పటాల ద్వారా చెప్పడం రెండవ దశ. మూడవది ఏంటంటే సింబల్స్, అంటే పదాల రూపంలో, అక్షరాల రూపంలో, వాక్యం రూపంలో ఉండడం. ఇది మూడు రకాల మోడ్స్ కూడా వారే తెలియజేస్తారు.